హాయ్ ఫ్రెండ్స్, మొదటి భాగంలో చూసాం Chandrababu Naidu లేకుంటే హైదరాబాద్ సైబరాబాద్ అయ్యేదా? కానీ ఆయన కథ అక్కడితో ఆగలేదు. రెండు వేల పద్నాలుగు తర్వాత కొత్త ఆంధ్రప్రదేశ్కి కొత్త కళ్ళు, కొత్త దిశ చూపారు. Amaravati capital city vision, smart village, smart Andhra, women empowerment, disaster management. ఆయన అసలు ముఖ్యమంత్రి కాలేదంటే ఇవన్నీ కూడా మనకుండేవి కావు. ఇప్పుడు చూద్దాం part two. Chandrababu Naidu's other contributions, what Andhra would have missed. మొదటి వీడియోలో మనం nineteen ninety five to two thousand four మధ్య Chandrababu Naidu చేసిన విప్లవాత్మక మార్పులు చూసాం. కానీ ఆయన కృషి అక్కడితో ఆగలేదు. టూ థౌజండ్ ఫోర్టీన్ బైఫర్కేషన్ తర్వాత కొత్త ఆంధ్రప్రదేశ్ను నిర్మించడానికి మరోసారి ఆయన ముందుకు వచ్చారు. అయితే ఆయన ఎప్పుడూ ముఖ్యమంత్రి కాలేదంటే ఈ డెవలప్మెంట్స్ అన్నీ ఉండేవి కావు. రాష్ట్ర విభజన తర్వాత రాజధాని లేక ఇబ్బంది పడిన ఆంధ్రప్రదేశ్కు అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా తీర్చిదిద్దే కలను చంద్రబాబు చూపించారు. సింగపూర్ డిజైనర్లతో planning, river front city concept, greenfield capital ఇవి ఆయన దృష్టి లేకుంటే ఊహే కాదు. హైదరాబాద్లో ఆర్జీఐఏ ఎయిర్పోర్ట్, మెట్రో ప్రాజెక్ట్కి ఆయన వేసిన పీపీపీ మోడల్ పునాది. రెండు వేల పద్నాలుగు తర్వాత కూడా ఆ మోడల్ ద్వారా కొత్త ప్రాజెక్టులు తీసుకువచ్చారు. ఆయన లేకుంటే ప్రైవేట్ గవర్నమెంట్ కలయికలో ప్రాజెక్టులు అంత ముందుకు రావు. డిడబ్ల్యూసిఆర్ఏ గ్రూపులు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా లక్షలాది మహిళలకు ఆర్థిక బలాన్ని ఇచ్చారు. ఈ మోడల్ తర్వాత దేశమంతా ఫాలో అయింది. ఆయన లేకుంటే తెలుగు మహిళలకు ఆ ఆర్థిక స్వావలంబన అంత తొందరగా వచ్చేది కాదు. చంద్రబాబు ఆలోచనలు ఎప్పుడూ భవిష్యత్తు దృష్టితో ఉండేవి. Smart village, smart Andhra concept ద్వారా గ్రామాల్లో టెక్నాలజీ, డిజిటల్ సర్వీసులు అందించడానికి పథకాలు ప్రారంభించారు. ఆయన లేకుంటే డిజిటల్ ఆంధ్ర అనే ప్రయోగం ఆలస్యమయ్యేది. రెండు వేల పద్నాలుగులో హుద్హుద్ తుఫాన్ తర్వాత చంద్రబాబు గారు స్వయంగా ఇరవై నాలుగు గంటలు ఫీల్డ్లో ఉండి రాష్ట్రాన్ని మళ్లీ నిలబెట్టారు. ఇలాంటి క్రైసిస్ మేనేజ్మెంట్ ఆయన ప్రత్యేకత. ఆయన లేకుంటే పునరుద్ధరణ అంత వేగంగా జరగకపోవచ్చు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో సైబరాబాద్ కల, రెండు వేల పద్నాలుగులో అమరావతి కల రెండింటికి ఒకే పేరు ఉంది. అదే మన Chandrababu Naidu. ఆయన అసలు ముఖ్యమంత్రి కాలేదంటే IT విప్లవం మాత్రమే కాదు, కొత్త ఆంధ్రప్రదేశ్ కల కూడా కలగానే మిగిలిపోయేది. ప్రతి ఒక్కరూ ఆయనను ఒకేలా చూడకపోవచ్చు. కానీ ఆయన లేకుండా ఈ రాష్ట్ర భవిష్యత్తు ఊహించలేం. ఇది ఒక నాయకుడి కథ కాదు, ఇది ఒక భవిష్యత్తుని మార్చిన దర్శకుని కథ.